3-4 రోజుల క్రితం ఒక ఆయన ఒక కామెంట్ పెట్టారు. దాంట్లో లగ్నాధిపతి శుభుడు కదా, అంటే ఏ లగ్నాధిపతి అయినా శుభుడే అని. అంతేకాకుండా లగ్నం కేంద్రము కోణము కూడా అవుతుంది కదా. ఇంచుమించుగా చాలామంది ఇదే అభిప్రాయంలో ఉన్నారు. లగ్నం కేంద్రము కోణము రెండు కూడా అవుతుంది. అయినప్పుడు తులా లగ్నానికి శుక్రుడు శుభుడే కదా, మీరు పాపి అని అలా చెప్పారు. సరే, సరిగ్గా ఇదే అంశాన్ని ఇంతకుముందు ఇలాగే ప్రస్తావిస్తూ ఆ జ్యోతిషాస్త్రాన్ని అనుసరించి జాతక చక్రం చెప్పడం ఎలా, జ్యోతిష్యం చెప్పడం ఎలా, జాతక చక్రాన్ని ఎలా విశ్లేషించాలి అనేటువంటి వీడియో పెట్టినప్పుడు దాంట్లో కూడా ఈ రకంగానే కింద కామెంట్లు పెడుతూ మీరు చెప్తున్నది తప్పు అని చెప్పి ఒక సంస్కృత శ్లోకాన్ని పెట్టారు. సర్వే త్రికోణనే తారో గ్రహ శుభఫలప్రదాహ, ఇది వాక్యం. సర్వే త్రికోణనే తారో గ్రహ, ఇక్కడ త్రికోణనే అన్నది అసలు గ్రామటికల్గా తప్పు, తారో అన్నది ఇంకా తప్పు. ఆ వాక్యంలోనే తప్పు ఉంది. సంస్కృత అసలు ఈ పుస్తకాల్ని తిరిగి రీప్రింట్ చేస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో ప్రూఫ్ రీడింగ్ చూసుకోవటం లేదు వీళ్ళు. రెండోది ఏంటంటే వ్యాఖ్యానకర్తలు ఏం చెప్పారు, ఏ అర్థంలో చెప్పారు అనేటువంటి విషయాన్ని కూడా పట్టించుకోవటం లేదు. పట్టించుకోకపోవడం మూలంగా వచ్చినటువంటి అనర్థాలు ఇవన్నీ. లగ్నము కేంద్రము కోణము రెండూ కూడా అవుతుంది అని ఈ విషయాల గురించి నేను చెప్తూ, జ్యోతిషుడైనటువంటి వాడికి కనీసం ఆ విశ్లేషణాత్మక సామర్థ్యం కలిగి ఉండాలంటే కనీసం కొంతైనా సంస్కృత పరిజ్ఞానం, ఈ జ్యోతిశాస్త్రానికి సంబంధించి సంస్కృత పరిజ్ఞానం కొంతైనా అవసరం అని చెప్పి చెబుతూ వీడియో పెట్టాను. దాని లగ్నము కేంద్రమా కోణమా అనే టైటిల్ తోటి. దాన్ని కూడా పెద్దగా ఎవరు చూడలేదనుకోండి, బహుశా ఈయన కూడా ఆ విషయాన్ని చూసి ఉండరు. ఎందుకంటే ఇలాంటివి వీళ్ళు చూడరు. ప్రశ్న అడగడమే తప్పించి దానికి ఉండే సమాధానం గురించి పట్టించుకోవటం లేదు. అసలు ఆ ప్రశ్నకి సమాధానం చెబుతూ అసలు ఎందుకు ఇది కాదు అని చెప్పి విశ్లేషణాత్మకంగా చెప్పడం నా ఉద్దేశం, కానీ దాన్ని పట్టించుకోవటం లేదు. ఇక్కడ అసలు చూడండి, ఇక్కడ కొత్త కాన్సెప్ట్ ఏమిటంటే, నిజానికి ఈ వీడియో చేసింది మొదలు చేసింది అయినా ఇక్కడ కొత్త విషయం ఏమిటంటే లగ్నాధిపతి శుభుడేనా అని ఆయన ప్రశ్న వేశారు. అసలు ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? లగ్నాధిపతి ఎప్పుడైనా సరే ఎందుకు శుభుడు అవుతాడు? సర్వకాల సర్వావస్థల ఎందు ఏ లగ్నానికైనా సరే ఆ లగ్నాధిపతి శుభుడా? ఇలాగే అయినట్టయితే ఈ జాతక చక్రంలో ఉండేటువంటి ఈ దశ అంతర్దశల్లో లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు అందరికీ శుభమే కలగాలి కదా, మనకి కష్టాలు బాధలు కూడా ఎందుకు? అందుచేత ఇది అసమంజసం, సమంజసమైనటువంటిది కాదు. ఇది ఎందుకు కాదో మామూలుగా చెప్పినా అర్థం కాదు. దీనికి సంబంధించిన అంశం మరోసారి చూద్దాం. దీని మీద ఈ లగ్నము కేంద్రమా కోణమా అనేటటువంటి ప్రశ్న మీదే లగ్నాధిపతి శుభుడా అశుభుడా అనేటువంటి అంశం ఆధారపడి ఉంది. కనుక ముందు అసలు దీని గురించి పరిశీలిద్దాం. జాతక చక్రంలో మొత్తం 12 స్థానాల్లో 1, 4, 7, 10 కేంద్రాలు, ఇవి ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి.
ఆయన కామెంట్లో ఇంకో ప్రశ్న కూడా వేశారు, మీరు సవ్య చక్రాన్ని తీసుకోవచ్చు కదా, అపసవ్య చక్రాన్ని ఎందుకు తీసుకోవాలి అని. అపసవ్య చక్రానికి నేను అలవాటు పడ్డాను, దానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇది కర్కాటకం, ఇది చంద్రుడు, తర్వాత పంచమం ఐదో స్థానం, ఇది రవి, ఇది సింహం, ఇది ఇక్కడ ఇది మేషలగ్నాన్ని ఆధారంగా చేసుకుని కర్కాటకం చంద్రుడు, సింహము రవి ఒకటే ఆధిపత్యం. ఆ తర్వాత ఉండేటువంటి ఈ రెండు పక్కన ఉండేటటువంటి మిథునము కన్యా బుధుడు అధిపతి. ఈ రెండు ఆ తర్వాత వచ్చేటటువంటి ఇవి రెండు కూడా వృషభతులకు అధిపతి శుక్రుడు, ఆ తర్వాత వచ్చేటువంటి మేష వృశ్చికములకు అధిపతి కుజుడు, ధనుర్మీనములకు అధిపతి గురుడు, మకర కుంభములకు అధిపతి శని. ఈ రకమైన ఒక స్ట్రక్చరు సవ్య చక్రంలో కంటే అపసవ్య చక్రంలో తొందరగా అర్థమవుతుంది మనకి. అంచేత ఈ మార్గాన్ని నేను తీసుకున్నాను. రెండవది, ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పడానికి కూడా ఈ అపసవ్య చక్రమే సరైనటువంటి మార్గం. ఇక్కడ చూడండి, లగ్నము కేంద్రమా కోణమా అన్నప్పుడు కేంద్రాన్ని గురించి ప్రస్తావించినప్పుడు మొదట ఆ జాతక చక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో 1, 4, 7, 10 ఇవి 4 కూడా కేంద్రములు. ఇవి చతురస్రం స్క్వేర్ షేప్లో ఉంటాయి. అక్కడ లగ్నాన్ని కేంద్రంగా చేసుకున్నాడు. తర్వాత 5, 9 కోణములు, ద్వితీయము రెండవ స్థానము మిశ్ర స్థానము. ఇంకా మిగిలినటువంటి 5 3, 6, 8, 11, 12 ఇవి పాపస్థానాలు. జాతచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో ఒక్కొక్క స్థానమునకు ఒక్కొక్క స్థితి మాత్రమే ఉంటుంది. ఒక స్థానానికి 2 స్థితులు ఉండవు. ఉదాహరణకి తృతీయం తీసుకుంటే ఇది పాపస్థానమే అవుతుంది. ఇది లగ్నం కేంద్రము కోణము లేకపోతే ఇంకొక పాపస్థానం ఇంకొక మిశ్ర స్థానము అవ్వదు. అంటే దీన్ని జాగ్రత్తగా గమనించాలి. జాతచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో ఒక స్థానము ఒక ఉనికిని ఒక స్థితిని మాత్రమే కలిగి ఉంటుంది, రెండూ కలిగి ఉండడం కుదరదు. ఇక్కడ వీడి ఈ అపోహలకు ఎందుకు వచ్చారంటే, మొదట కేంద్రాల గురించి చెబుతూ 1, 4, 7, 10 కేంద్రములని చెప్పి లగ్నమును ఆధారముగా చేసుకుని, ఆ తర్వాత కింద శ్లోకంలో సర్వే త్రికోణేన తారాహ గ్రహ శుభఫలప్రదాహ, ఇది అసలు ఉండవలసినటువంటి వాక్యం. అక్కడ వాళ్ళు ఆ వాక్యాన్ని తప్పుగా తీసుకున్నారు. త్రికోణని అసలు సంస్కృతంలో ఆ పదం లేదు, త్రికోణని అన్నది. త్రికోణేన ఎందుకంటే తేన అన్నటువంటిది తృతీయ తత్పురుష, తృతీయ చేత, లగ్నము నుంచి ఆధారముగా చేసుకోవడము చేత దాని నుంచి పంచమ నవమములు కోణములు అని దాని భావం. అక్కడ కింద ఈ వాక్యానికి కింద వ్యాఖ్యానం ఇస్తూ లగ్నము నుండి పంచమ నవములు కోణములు అని చెప్పి వ్యాఖ్యానంలో ఇచ్చారు. వీళ్ళు ఏమనుకున్నారు దాన్ని, లగ్నంతో సహా త్రికోణములు, మూడు కోణములే, లగ్నం కూడా కోణమే. ఈ తప్పుడు అపోహలకు వచ్చారు.
అందుచేత కోణములు ఎప్పుడూ కూడా పంచమనవమములే, 5 9. ఈ 5 9 ఎలా ఏర్పడ్డాయి? లగ్నమును ఆధారంగా చేసుకుని ఏర్పడ్డాయి. ఇక్కడి నుంచి ట్రయాంగులర్ షేపు. ఇక్కడ లగ్నము నుండి అనే వాక్యం లేకపోతే సప్తమం నుంచి 3 11 కూడా త్రికోణాలు చెప్పచ్చుగా. ఎక్కడి నుంచి తీసుకునైనా త్రికోణాలు చెప్పచ్చు. అంచేత లగ్నము నుండి ప్రత్యేకించి అక్కడ వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ముందు. లగ్నము నుండి 5 9 స్థానములు ఈ కోణములు అని దాని అర్థం. లగ్నం ఎలాగా కేంద్రమే, అంచేత లగ్నం కోణం కూడా అవ్వదు. ఇక్కడ వాళ్ళు ఆ రకంగా అర్థం తీసుకుని వ్యాఖ్యానం చేయాలి, లగ్నం కేంద్రం కోణం కూడా అవుతుంది అని. అందుకే త్రికోణేన తారాహ, వాళ్ళు తారో అన్నారు. ఈ సంస్కృతం ఈ పుస్తకాల్ని రీప్రింట్ చేసేటప్పుడు ప్రూఫ్ రీడింగ్ సరిగ్గా చూసుకోకపోవడం, సంస్కృత ప్రజ్ఞానం సరిగ్గా లేకపోవడం, లేకపోతే ఆ వాక్యానికి ఇదే వాక్యం ఆ తప్పుడు వాక్యాన్ని కనీసం ముగ్గురు నలుగురు పెట్టారు ఆ కింద వ్యాఖ్యానంలో. అంటే ఆ తప్పే ఎంతగా స్ప్రెడ్ అయిపోయింది అది. ఇలాంటి తప్పులే ఇంకా ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతే అసలు మూలం ఏమిటి అక్కడ ఇది మూలం, ఇది త్రికోణేన, దానికి కారణం కూడా చెప్తున్నాను. తృతీయ తత్పురుష నుంచి తేనా ఏనా త్రికోణమైన కారణము చేత లగ్నము నుండి చాలా స్పష్టంగానే ఇచ్చాడు వ్యాఖ్యానంలో కింద, లగ్నము నుండి పంచమ నవమములు కోణములు అని చెప్పి. అసలు త్రికోణం ఎలా అవుతుంది అది? మన వాళ్ళు ఆ రకంగా తీసుకున్నారు. అంచేత వీళ్ళు లగ్నాన్ని కేంద్రము కోణము రెండింటికైనా చెప్పేశారు. ఇంతకుముందు వరకు లగ్నము కేంద్రము కోణము అనేటువంటి వీడియోలో చెప్పినటువంటి అంశం ఇది. ఇప్పుడు లగ్నాధిపతి శుభుడా అశుభుడా అనే విషయాన్ని తేల్చడానికి ముందు దీన్ని ఆధారంగా తీసుకుని తేల్చాలి. ఇది ఎలా తేల్చాలి? దీనికి చూడండి వ్యాఖ్యానం, దీనికి వివరణ కూడా విశ్లేషణ చూడండి. మొత్తం గ్రహాలు 9. ఈ 9ఇంటిలో ఆ రాహుకేతువులు పక్కన పెట్టినట్టయితే మిగిలినటువంటి గ్రహాలు 7. ఈ గ్రహాలు 7ఇంటిలోనూ రవి కుజ శనులు ఈ మూడు కూడా నైసర్గిక పాపులు. గురు శుక్రులు ఇవి రెండు కూడా పూర్తి నైసర్గిక శుభులు. ఈ 5 గ్రహాలకి ఏ రకమైనటువంటి తేడా లేదు. రవి కుజ శనులు పాపులు, గురు శుక్రులు శుభులు. ఇంకా మిగిలినటువంటి రెండింటిలో చంద్రుణ్ణి తిథిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి, బుధుణ్ణి యుతిని ఆధారంగా చేసుకుని నిర్ణయించాలి. ఈ ఇద్దరి యొక్క శుభత్వాన్ని మామూలుగా చెప్పడానికి నైసర్గిక శుభులుగా వీళ్ళు చెప్తున్నా ఈ రెండు గ్రహాల యొక్క శుభత్వాపత్వాలను చెప్పడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తిథిని యుతిని రెండింటిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కానీ ఇవి చెప్పడానికి కుదరదు. జ్యోతిష్ శాస్త్రం ఆ తప్పులు చెప్పడానికి కారణం ఇది, వెళ్ళేటటువంటి సక్రమంగా ఫలితాలు ఇవ్వకపోవడానికి కారణం, చెప్పేటటువంటి జరగకపోవడానికి కారణాలు కూడా ఇవే. ఇలాంటి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుని చెప్పినట్టయితే చాలా వరకు ఇలాంటి లోపాలను సవరించుకోవడానికి వీలవుతుంది. ఇక్కడ ఈ మొత్తం ఏడింటిలోనూ ఇప్పుడు ఇక్కడ చూడండి, నైసర్గిక పాపులకి రవికుజ శనులకి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము.
నైసర్గిక శుభులైనటువంటి వీళ్ళకి కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభము. అందుచేత ఇక్కడ జాతక చక్రంలో లగ్నమును అనుసరించి ఆ లగ్నము నైసర్గిక శుభత్వమా పాపత్వమా మొదట నిర్ణయించుకోవాలి ఆ గ్రహము. ఆ తర్వాత అది లగ్నము కేంద్రము కనుక అది కేంద్రాధిపత్యము పట్టింది, అది కేంద్రాధిపత్యము శుభమా పాపమా అన్న విషయం అర్థం చేసుకోవాలి. అంటే నైసర్గిక శుభులు పాపులు అయినటువంటి గ్రహములు ఆ స్థానముల ఆధిపత్యము చేత శుభులుగాను, శుభులు పాపులుగాను, పాపులు శుభులుగాను మారిపోతూ ఉంటాయి. ఈ రకంగా శుభత్వాన్ని నిర్ణయించుకున్న తర్వాత ఇవి ఎక్కడ ఉన్నాయి అంటే 3, 6, 8, 11, 12 ఈ పాపస్థానాల్లో ఎక్కడైనా ఉన్నాయా? ఇది కాకుండా వాటికి ఇతరత్ర ఏ ఆధిపత్యమైనా ఉందా? లగ్నాధిపత్యం కాకుండా ఇతరాధిపత్యం ఏమైనా ఉందా? ఆ ఆధిపత్యాన్ని ఆధారంగా చేసుకుని మళ్ళీ శుభత్వ పాపత్వాలు మారిపోతూ ఉంటాయి. అంచేత ఫలితాల్ని, శుభపాప ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఇన్ని అంశాలను పరిశీలించుకోవాలి. నైసర్గిక శుభత్వ పాపత్వం, దీన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్య శుభత్వ పాపత్వం, దీనిని ఆధారంగా చేసుకుని ఇవి వాటితో పాటుగా ఇంకా ఎక్కడైనా ఇతర ఆధిపత్యము కలిగి ఉన్నాయా, ఆ ఆధిపత్యానికి సంబంధించిన శుభత్వ పాపత్వం, వాటి యొక్క స్థితి, ఇన్నింటిని ఆధారంగా చేసుకుని ఈ గ్రహముల యొక్క శుభత్వాన్ని పాపత్వాన్ని నిర్ణయించాలి. మనం అలా విశ్లేషణ చేసుకునే చూసుకుంటున్నామా? అందుచేతే ఇక్కడ చాలా జాగ్రత్తగా పరిశీలించడం అవసరం. ఇప్పుడు లగ్నాధిపతి శుభుడేనా అనేటువంటి అంశం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఇక్కడ లగ్నాన్ని కేంద్రముగా అయినటువంటి వాళ్ళు కోణముగా కూడా చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకి మేష లగ్నాన్ని తీసుకుందాం. దీని అధిపతి కుజుడు. ఈ కుజుడికి ఇతడు నైసర్గిక పాపి. ఈ కుజుడికి మరొక ఆధిపత్యం కూడా ఉంది, ఇది అష్టమాధిపత్యం. ఇంతకుముందు చెప్పినట్టుగా ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి నియమాన్ని అనుసరించి, ఆధిపత్యం అనుసరించి ఏదైతే ఎక్కువ ఆ తర్వాత వచ్చినటువంటి ఆధిపత్యంలో దాని యొక్క ప్రబల ప్రభావాన్ని చూపిస్తుంది అని. అంచేత అష్టమాధిపత్యాన్ని కూడా ఇక్కడ జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవాలి. వీళ్ళు ఇవేవి తీసుకోకుండా కేవలము మేషలగ్నాన్ని ఆధారంగా చేసుకుని మేషలగ్నానికి అధిపతి కుజుడు, ఈ కుజుడు నైసర్గిక పాపి, లగ్నము కేంద్రము కోణము కూడా అవుతుంది కనుక ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. కేంద్రం అయినట్టయితే నైసర్గిక పాపికి కేంద్రాధిపత్యము శుభం, అంచేత ఈ రకము నుంచి కుజుడు శుభుడు అవుతాడు. కోణంగా తీసుకున్నట్టయితే నైసర్గిక పాపికి కోణాధిపత్యం పాపము, ఆ కారణము చేత పాపి అవుతాడు. మేషలగ్న జాతకులకి లగ్నాధిపత్యం పట్టినటువంటి ఈ కుజుడు నైసర్గిక శుభుడా పాప ఎలా నిర్ణయిస్తాం? ఈ సమస్యలన్నీ ఎందుకని చెప్పి అసలు లగ్నాన్నే కేంద్రము కోణము రెండూ చేసినట్టయితే అసలు ఇంకో శుభత్వ పాపత్వాల సమస్య ఉండదు కదా, ఇంకో శుభుడే, మొత్తం అంతా శుభత్వమే.
ఇది సమంజసమా? దీన్ని అర్థం చేసుకోవాలి. అంచేతే జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి ఫలితాలు చెప్పేటప్పుడు ఇన్ని తేడాలు, ప్రతి జ్యోతిషుడికి ఇన్ని తేడాలు ఎందుకు వస్తుంటాయి? అభిప్రాయ భేదాలు ఎందుకు వస్తున్నాయి? కాళిదాసు శుభ బలయుత బలగ్రహయుత అన్నాడు. ఇక్కడ బలము ఆధారంగా చేసి చెప్పమన్నట్టు. బలము అంటే అర్థం ఏమిటంటే ఏ గ్రహమైనా సరే దాని యొక్క ఫలితాన్ని ఇచ్చేటప్పుడు అది శుభగ్రహమైనా పాపగ్రహమైనా ఆ గ్రహం ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమై ఉంది అంటే ఎంత బలముగా ఉంది అనేటటువంటిది. అది ఒక్కటే కాకుండా ముందు నైసర్గిక శుభత్వ పాపత్వాలు గ్రహానికి సంబంధించి ఈ నైసర్గిక శుభత్వ పాపత్వాలు ఆధారముగా చేసుకుని ఏ ఆధిపత్యము కలిగి ఉన్నాయి, ఈ ఆధిపత్యం ఆధారంగా శుభత్వ పాపత్వాలు మారిపోతున్నాయా, ఆ ఆధిపత్యం ఆధారముగా చేసుకుని ఇంకా ఇతరత్ర ఏ ఆధిపత్యం ఏమైనా కలిగి ఉందా ఉత్తరత్ర, ఆ ఆధిపత్యం ఆధారంగా చేసుకుని అప్పుడు శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి. అందుచేత ఒక గ్రహం శుభత్వమా పాపత్వమా నిర్ణయించడం అనేటువంటిది అంత తేలికైనటువంటిది కాదు అని కాళిదాసే ఇన్ని విశ్లేషణతో స్పష్టంగానే చెప్పాడు. అదే వాక్యం శుభా బలగ్రహ యుతాహ. అందుచేత ఏ కోణం నుంచి ఆలోచించినప్పటికీ ఇక్కడ జాగ్రత్తగా పరిశీలించి చూడవలసినటువంటి అంశం ఏమిటంటే లగ్నము ఎప్పుడూ కూడా 12 స్థానము, జాతచక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో ప్రధాన స్థానమైనటువంటి లగ్నం ఎప్పుడూ కూడా కేంద్రమే, కోణము కాదు. ఇది మొదటి విషయం. రెండవ విషయం ఏమిటి అంటే జాతచక్రంలో ఉండేటటువంటి 12 స్థానాల్లోనూ కూడా ఒక స్థానము ఒక ఉనికిని ఒక స్థితిని మాత్రమే కలిగి ఉంటుంది తప్ప ఒక స్థానానికి రెండేసి మూడేసి ఉనికి స్థితి ఉండవు. అది అసమంజసం. ఇక మూడవది, ఈ లగ్నాధిపతి అయినటువంటి వాడు ఆ లగ్నమును ఆధారంగా చేసుకుని శుభత్వము పాపత్వము, నైసర్గిక శుభత్వాన్ని దాన్ని ఆధారంగా చేసుకుని ఆధిపత్య శుభత్వాన్ని, దీన్ని ఆధారంగా చేసుకుని ఉత్తరోత్తర ఆధిపత్యాన్ని, ఈ దాన్ని ఆధారంగా చేసుకుని ఆ గ్రహము దానిలో ఎక్కడ స్థితమై ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని ఇన్నింటిని ఆధారంగా చేసుకుని లగ్నాధిపతి శుభత్వ పాపత్వాలు నిర్ణయించాలి తప్ప కనిపించి కనిపించగా అంతోటే శుభత్వం అని పాపత్వం అని చెప్పడానికి కుదరదు. ఇన్ని అంశాలని పరిగణలోకి తీసుకున్న తర్వాత చెప్పవలసిందే. అందుచేతే జ్యోతిష్యం చెప్పడం అనేటువంటిది కష్టసాధ్యం అవుతుంది. ఇన్ని అంశాల నుంచి విశ్లేషణ చేసి కానీ విశ్లేషణ చేసి చెబితేనే అది సరైనటువంటి ఆ జ్యోతిష శాస్త్ర ఫలితం అవుతుంది. ఇది.